హాయ్ ఫ్రెండ్స్, సంగారెడ్డి గేదెల మార్కెట్ ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు టాప్ క్వాలిటీ గేదెలు వస్తుంటాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, మిన్ని గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. పచ్చి గేదెలు అంటే ఈని వారం పది రోజులు అయిన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఆడే.
ఏ ఊరి నుంచి వచ్చారన్న? ఎలా ఎంత కొన్నారన్న ఇది? లక్ష ఇరవై. ఈ బర్రె ఎనభై ఆరు కొన్నారు. ఓకే ఓకే. ఇది డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది? ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది? అంటే రోజుకు పన్నెండు లీటర్లు. ఓకే అన్న. ఈ బర్రె ఐదు ఇస్తుంది, అంటే రోజుకు పది లీటర్లు. ఓకే, ఉదయం ఐదు లీటర్లు. అన్న ఏ ఊరి నుంచి వచ్చారన్న మీరు? ఎల్కొండ. Okay okay. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడైనా ఇంతకుముందు? ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు అన్న?
ఓ నాలుగు బర్రెలు కొన్నారా? Okay okay. చూడొచ్చు, ఈ బర్రె లక్ష ఇరవై వేలకి సేల్ అయింది. రోజు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం ఆరు సాయంత్రం ఆరు. చూడొచ్చు, ముర్రా.
ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ బర్రె ఎనభై ఆరు వేలు కొన్నారంట. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ. ఈ బర్రె లక్ష ఇరవై ఐదు వేలకి సేల్ అయింది. ఇది నుండి సూడితో ఉంది, ఇంకా డెలివరీకి వన్ వీక్ ఉందంట. చూడొచ్చు, బర్రె హెవీ సైజ్ ఉంది. ఈ వీడియోలో కనిపించే రెండు బర్రెలు కలిపి లక్ష తొంభై ఐదు వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి తొంభై ఏడు వేల ఐదు వందలు చొప్పున పడ్డది. చూడొచ్చు, రెండు పచ్చి బర్రెలే. ఇవి రోజుకి పది లీటర్లు పాలు ఇస్తాయని చెప్తున్నారు ఒక్కొక్క బర్రె. చూడొచ్చు.
ఎంత కొన్నా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
ఏడు చెప్పారు కానీ ఆరే గ్యారంటీ మనకు.
ఓకే, పొద్దున మూడు సాయంత్రం మూడా? ఇది డెలివరీ ఎన్నాళ్ళు అయింది? ఇది
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అయిందా? Okay okay okay.
Milk అయినాయి
ఇది ఎన్నో లాక్టేషన్? ఇది
నాలుగు నాలుగు దీంతో నాలుగు.
నాలుగు ఉంటుందా? Okay okay okay. అన్న ఈ బర్రె ఎంత చెప్తున్నావు అన్న? ఇది లక్ష ముప్పై.
లక్ష ముప్పై.
ఫైనల్గా ఎంతకి ఇస్తావు అన్న?
లక్ష పదిహేనుకి వస్తుంది.
లక్ష పదిహేను. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
పూటకు ఆరు పన్నెండు అవుతుంది.
ఆరు ఆరు అంటే రోజుకు పన్నెండు లీటర్లు. ఓకే అన్న. డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అయిందా? ఓకే. దూడ ఏంటి అనేది? ఫీమేల్, ఆడదూడ. ఓకే. ఈ బర్రె మీదేనా?
మాదే.
ఇది ఎంతన్నా?
అది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఈనిందన్న అది?
అయినది,
ఓకే ఓకే. ఎన్ని రోజులు అయిందన్న ఇది?
వారం లోపు అయింది.
వారం లోపల అయిందా? Okay okay. ఈ బర్రె తొంభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, జాఫరాబాది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు. ఆల్రెడీ పాలు తీసేశారు, చూడొచ్చు. ఇది డెలివరీ వన్ వీక్ అయిందంట.
కాళ్ళు నొప్పి ఉందంట.
బర్రె అరవై ఎనిమిది వేలకు సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకి ఆరు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు.
ఈ వారం మార్కెట్కు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు వచ్చినవి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం ఆవులను చూపిస్తాను చూడండి.